చెక్. చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి చెల్లికి, ప్రతి ఒక్కరికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. ఎన్నికలు వచ్చేసాయన్నా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు? పోయినసారి ఎవరికి వేశారు? ఎవరు? మీకోసం ఏమైనా పని చేశారా? ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు మీ ఎమ్మెల్యే? కమిషన్ల కింగ్ అంట కదా, వసూళ్ళ రాజా అట కదా. ఆయన చెడ్డ పేరు తట్టుకోలేక డెఫినెట్గా ఓడిపోతాడని తెలిసి ఇప్పుడు ఆయన నిలబెట్టలేదట కదా వైసీపీ పార్టీ. నిజమేనా? మరి అలాంటి వాళ్ళకు ఓట్లేశారు. అన్నా, ఈసారి ఆలోచన చేసి ఓటు వేయండి. మళ్ళీ వైసీపీ టీడీపీ రెండు పార్టీలు డబ్బులు తీసుకొని వస్తాయి. ఏమన్నా ఎంతంట డబ్బులు? ఓటుకి ఎంతంట? 2 అంతేనా? 3, 5, 4. అన్నా ఎంత ఇస్తే అంత తీసుకోండి, మీ డబ్బులే. ఈ ఎమ్మెల్యే అయితే ఇక్కడ క్వారీల దగ్గర వసూలు చేసి మరీ తీసుకున్నారట, అలా సంపాదించిన డబ్బులే. కానీ ఓట్లు వేసేటప్పుడు మాత్రం ఎవరికి వేస్తున్నామని ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి. ఓటు అనేది తల్లి లాంటిది, ఓటు అనేది చెల్లి లాంటిది. ఓటును అమ్ముకోకూడదు. ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం, మీ జీవితాలను మార్చే ఆయుధం. మీ జీవితాలనే కాదు, మీ బిడ్డల జీవితాలను కూడా మార్చే ఆయుధం. అందుకే ఓటు అనేది ఆలోచన చేసి ఓటు వేయండి. పోయినసారి చూసాం, అందరము నమ్మాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ప్రత్యేక హోదా వస్తుంది అని. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, బీజేపీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట చంద్రబాబుకు ఛాలెంజ్ విసిరి మరి రండి అందరం మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దామన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక 23 ఎంపీలు ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందితో రాజీనామాలు చేపించారు? ప్రత్యేక హోదా వచ్చిందా అంటే ఈ రోజు వరకు 5 సంవత్సరాలు అయిపోయింది. 5 సంవత్సరాలు చంద్రబాబు గారు విస్మరించారు, ఇంకొక 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు విస్మరించారు. వచ్చిందా అన్న ప్రత్యేక హోదా?
మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ నిస్సిగ్గుగా అంబటి రాంబాబా ఎంతమంది ఎంపీలను ఇస్తేనట అంతమంది మళ్ళీ బీజేపీకే సపోర్ట్ చేస్తారట. ఎందుకని? చంద్రబాబు గారైనా బహిరంగంగా పొత్తుంది అని ఒప్పుకుంటున్నాడే, మరి వీళ్ళు అక్రమ పొత్తు పెట్టుకున్నారు, అక్రమ పొత్తు పెట్టుకున్నారు. మీ పేరు చెప్పి మీరిచ్చిన అధికారంతో బీజేపీ కొంగు పట్టుకొని తిరుగుతున్నారు ఈరోజు జగనన్న గారు. ఇద్దరికి టీడీపీకి బీజేపీ కావాలట, వైసీపీకి బీజేపీ కావాలట. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, వాస్తవం కాదా? ఒకరేమో బహిరంగ పొత్తు పెట్టుకున్నారు, ఇంకోరేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు. తీరా చూస్తే బీజేపీ మనకు ఏం చేసింది అంటే 10 సంవత్సరాలుగా బీజేపీ మనకు ప్రత్యేక హోదా ఇచ్చింది లేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చింది లేదు, మనకు రాజధాని ఇచ్చింది లేదు, ఒక్క వాగ్దానం అంటే ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోలేదు. మరి రాజశేఖర రెడ్డి గారి వారసులు అని చెప్పుకుంటున్నారే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు బీజేపీ వ్యతిరేకి కాదా? బీజేపీని వ్యతిరేకించలేదా? ఎందుకంటే బీజేపీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట, మతం పేరుతో బీజేపీ పార్టీ చిచ్చు పెడుతుంది కాబట్టి బీజేపీ మత రాజకీయాలు చేస్తుంది అని ఎంతగా వ్యతిరేకించారు. గోత్రా విషయంలో అయితేనేమి, ఇంకో విషయంలో అయితేనేమి రాజశేఖర రెడ్డి గారు బీజేపీకి వ్యతిరేకంగా నిలిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయంలో బీజేపీకి అండగా నిలబడుతున్నారు, బీజేపీకి తొత్తులాగా పనిచేస్తున్నారు. ఎందుకు అని అడుగుతున్నాం. ఒక్క మేలైనా మనకు బీజేపీ పార్టీ చేయకుండా ఇంతగా గులాంగిరి ఎందుకు చేస్తున్నారు అని అడుగుతున్నాం. మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బీజేపీ పార్టీకి ఒక్క సీట్ ఇచ్చారా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క సీటు కూడా బీజేపీకి ఇవ్వలేదు. ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. అయినా కూడా బీజేపీ పార్టీ ఇక్కడ రాజ్యం ఏలుతుంది. ఎందుకంటే ఒకవైపు పాలకపక్షం, ఒకవైపు ప్రతిపక్షం, ఇద్దరు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు కాబట్టి. మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ఆశయాలను నిలబెట్టేవాడు కాదు. ఇక్కడే చూస్తున్నారు రాజశేఖర్ రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టు. ఏ ప్రాజెక్టు? గుండ్లకమ్మ ప్రాజెక్టు. రాజశేఖర్ రెడ్డి గారు కడితే 1,00,000కు పైగా ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు. మరి అలాంటి ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు పూర్తి చేసి వెళ్తే ఆ ప్రాజెక్టుకు 2 సంవత్సరాల కింద 2 గేట్లు ఊడిపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకై ఉండి రాజశేఖర్ రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టుకు కనీసం గేట్లైనా పెట్టించాడా? ఏమమ్మా సాగునీరు వస్తుందా ఇప్పుడు? ఆ ప్రాజెక్టుకు ఇప్పుడు గేట్లు లేవు కాబట్టి అసలు నీళ్లు నిలువ చేసుకోలేక ఉంది ప్రాజెక్టు. దాంతో ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోతున్నాయి. వ్యవసాయం ఎలా ఉంది? ఏమన్నా రైతులు ఉన్నారా అన్నా? వ్యవసాయం బాగుందా? మద్దతు ధర వస్తుందా?
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా చూసుకున్నారన్నా? రైతును నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? మరి ఇప్పుడు ఎలా ఉంది వ్యవసాయం? మద్దతు ధర ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు కనీసం డ్రిప్పుకు సబ్సిడీ ఇస్తున్నారా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం వస్తుందా? మరి కనీసం మద్దతు ధర కూడా ఇవ్వకపోతే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు ఎలా అవుతారన్నా అని అడుగుతున్నాం. ఇలాగే 5 సంవత్సరాల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు మైకు పట్టుకొని నన్ను అధికారంలోకి తీసుకురండి, ప్రతి సంవత్సరము 3,000 కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాంతో రైతన్నవాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేకుండా ఉంటుంది అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా 3,000 కోట్లు రైతుల కోసం పక్కన పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకా ఏం చెప్పాడు? 4,000 కోట్లతో పంట నష్టపరిహారానికి 4,000 కోట్లు ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా పక్కన పెట్టాడా రైతుల కోసం? ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే ఇదిగో పంట నష్టపరిహారం ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి గారు? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు? వీళ్ళు కాదన్నా రాజశేఖర రెడ్డి గారి వారసులు. రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయం పండుగ అయింది, ఇప్పుడు వ్యవసాయం దండుగా అయింది. రైతన్న వాడు అసలు అప్పు లేని రైతు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కడైనా మిగులున్నాడా అంటే ఆ భూతత్వం పెట్టుకొని చూసినా మిగలలేదు. రైతన్న వాడు ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఈ రోజు పట్టించుకునేవాడు లేడు. మరి ఏమనాలి? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? రాజశేఖర రెడ్డి గారు బిడ్డలను ఎలా చూసుకున్నాడు? బిడ్డలంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా ఇష్టం. ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, ఎన్ని చేయలేదు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఇలాగే మైకు పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చిందా? 5 సంవత్సరాలు అయిపోయింది. 5 సంక్రాంతులు వచ్చాయి పోయాయి. ఒక్కసారైనా జాబ్ క్యాలెండర్ వచ్చిందా? ఒక్కసారి కూడా రాలేదు. ఇలాగే మైకు పట్టుకుని 5 సంవత్సరాల కిందట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట 2,30,000 ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి అన్నారు. అధికారం లేకొచ్చిన వెంటనే అవన్నీ భర్తీ చేస్తాను అన్నాడు. మరి ఇప్పటికీ 5 సంవత్సరాలు అయిపోయింది. ఎన్ని భర్తీ చేశారు? ఈ రోజుకి కూడా 1,25,000 ఉద్యోగాలు ఇంకా అలాగే ఖాళీగా ఉన్నాయి. మరి ఏం చేసినట్టు? 5 సంవత్సరాలు గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా? ఏం చేశారు? ఉద్యోగాలను ఎందుకు భర్తీ చేయలేదు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నారు. ఆ రోజు చంద్రబాబు గారు 7,000కు ఉద్యోగాలు ఇస్తుంటే సిగ్గులేదా చంద్రబాబు, 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే 7,000కే ఎందుకు ఇస్తూ ఉన్నావు అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా. నేను అధికారంలోకి వస్తే 23,000 ఉద్యోగాలతో మెగా డిఎస్సి అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకు 5 సంవత్సరాలు అయింది, 23,000 ఉద్యోగాలకు మెగా డిఎస్సి వేయలేదు కదా. 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎన్నికలు వస్తే ఇక 2 నెలలు ఉందనంగా ఇప్పుడు ఒక దగా డిఎస్సి 6,000 ఉద్యోగాలతో ఇచ్చారు. 2 నెలలు ఎలక్షన్లో ఉందనంగా ఇస్తే నోటిఫికేషన్లు ఇప్పుడు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు రాయాలి, ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇది అయ్యేనా సచ్చేనా?
మరి ఏమి చెప్పాలి? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. 5 సంవత్సరాలు ఏం చేశారు మరి? కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఏం చేశారు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఈరోజు బిడ్డలకు ఉద్యోగాలు లేక ఎంతమంది వలసపోతున్నారు. 8,000 రూపాయలు, 10,000 రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారే. ఆఖరిగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందక, కొత్త పరిశ్రమలు రాక, ఉద్యోగాలు లేక ఇంకా బిడ్డలంతా వలసపోయి మన రాష్ట్రం అసలు యువతే లేని రాష్ట్రంగా తయారయ్యే ప్రమాదం ఉంది. దీనికి కారణం ఎవరు? పాలకులు కాదా? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పనివాడు, మడమ తిప్పనివాడు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అయిందా? అయిందా నా మద్యపాన నిషేధం? ఏమా అయిందా మద్యపాన నిషేధం? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? మద్యపాన నిషేధం చేయకపోతే మళ్ళీ వచ్చి మీ ఓట్లు అడగనని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం అన్నది మేనిఫెస్టోలో పెడుతున్నాను. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? మరి అయిందా పూర్తి మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా ఈరోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగానే మద్యం అమ్ముతున్నారు. అది కూడా నాసి రకం మద్యం. అది కూడా 25% ప్రజలు ఈ నాసి రకం మందు తాగి పక్క రాష్ట్రాల కంటే 20% మంది ఎక్కువ మన రాష్ట్రంలో చచ్చిపోతున్నారు. కిడ్నీలు, లివర్లు ఫెయిల్ అయ్యి. ఏం అమ్ముతున్నారు? భూమ్ భూమ్ అట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారు అంటే అదిగో మద్యం షాపులు అన్నీ నిలబెట్టుకున్నామన్నట్టుగా ఉంది. వాళ్ళు ఏది అమ్ముతే అదే తాగాలట, వాళ్ళు ఎంతకు అమ్ముతే అంతకే కొనాలట. ఇది ఎక్కడి జోష్యం? ఇది ఎక్కడి విడ్డూరం? కనీసం హెల్త్ చెక్ ఉందా అంటే దానికి క్వాలిటీ చెక్ లేదు, ఒక హెల్త్ చెక్ లేదు. అది కూడా ఓన్లీ క్యాష్ అట కదా, డిజిటల్ పేమెంట్సే లేవట. ఇది రాష్ట్రంలో కాదు ప్రపంచంలో, దేశంలో ఎక్కడైనా ఉందా అంటే ఎక్కడా లేదు. అసలు ఎంత అమ్ముతున్నారు? స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత కడుతున్నారా లేదా, ఎక్సైజ్ డ్యూటీ ఎంత, ఏది లెక్క లేకుండా తయారైంది. అయినా ఒక్కరైనా వచ్చి ఆడిట్ చేస్తున్నారంటే ఏదీ లేదు. అంతా బోగస్సు, అంతా మాఫియా. ఎక్కడ చూసినా మాఫియానే. ఒక పక్క ల్యాండ్ మాఫియా, ఒక పక్క శాండ్ మాఫియా, ఒక పక్క లిక్కర్ మాఫియా, ఇంకో పక్క అయితే ఇక కంటైనర్లలో డ్రగ్స్ వస్తున్నాయి మన రాష్ట్రానికి. యథేచ్ఛగా ఎంత నమ్మకంగా కంటైనర్లలో వేల కేజీలు తెస్తున్నారు అంటే ఇంకా ఏమనాలి? మన బిడ్డల భవిష్యత్తు ఏం కావాలి? ఇదంతా సరిపోలేదు అన్నట్టు ఇక జగన్మోహన్ రెడ్డి గారు హత్య రాజకీయాలను కూడా ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు సొంత చిన్నానను సొంత చిన్నాననే హత్య చేసిన వాళ్ళను జగన్మోహన్ రెడ్డి గారు రక్షించడమే కాకుండా వాళ్ళకే పిలిచి మళ్ళీ ఎంపీ టికెట్ ఇస్తున్నారు అంటే ఇక ఈ హత్యా రాజకీయాలు ప్రోత్సహించడం కాకపోతే ఇక ఏమిటి అని అడుగుతున్నా. వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు? ఆలోచన చేయండి. మళ్ళీ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి అంటే, రైతులకు రుణమాఫీ జరగాలి అన్న, మనకు ప్రత్యేక హోదా కావాలి అన్న, పోలవరం లాంటి ప్రాజెక్టులు కావాలి అన్న, రాజధాని కట్టుకోవాలి అన్న, బిడ్డలకు ఉద్యోగాలు రావాలి అన్న, మన రాష్ట్రం మళ్ళీ బాగుపడాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే మాత్రమే ఇది సాధ్యం. రాహుల్ గాంధీ గారు చెప్పిన విషయం, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన వెంటనే ఇస్తుంది. ఆ మాటను పట్టుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆ మాట కోసం చేరింది రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో. ఇక్కడేదో అధికారం ఉంది, అధికారం అనుభవించడానికి చేరలేదు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇక్కడ కనీసం ప్రత్యేక హోదా గురించి ఊసు కూడా లేకుండా ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, పాలకపక్షం ప్రతిపక్షం ఇద్దరూ కలిసి ప్రత్యేక హోదా అన్న మాటనే మర్చిపోయేటట్టు చేస్తున్నారు. ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేస్తున్నారు. కనీసం ఒక గొంతు లేదు ఇక్కడ కొట్లాడడానికి. కనీసం కాంగ్రెస్ పార్టీ తరపున కొట్లాడే అవకాశం ఉంటుంది, గొంతెత్తే అవకాశం ఉంటుందని రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ లో పార్టీ చేరి ఈ రోజు ఇక్కడికి వచ్చింది. మళ్ళీ చెప్తున్నా, మనకు ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ప్రత్యేక హోదా రావాలి అంటే, ప్రత్యేక హోదా అంటే ఏమిటి? ప్రతి నియోజకవర్గంలో 100 కొత్త పరిశ్రమలు వస్తాయి ప్రత్యేక హోదా వస్తాయి అంటే ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ సాధ్యం చేసుకోవాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మళ్ళీ చెప్తున్నా, మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 10 సంవత్సరాలకు ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. పేదిల్లు గడవడము ఈ రోజు ఎంత కష్టమైందో మీ అందరికీ తెలుసు. అన్ని ఖర్చులు పెరిగిపోయాయి, అవునమ్మా? చక్కెర, నూనె, గ్యాసు, పెట్రోల్, డీజిల్ అన్ని. ఆర్టీసీ ఛార్జీలు అయితే 6 సార్లు పెంచారు, కరెంటు ఛార్జీలు అయితే 7 సార్లు పెంచారు. కనీసం క్వార్టర్ బాటిల్ కూడా ఇక్కడ 60 రూపాయలు ఉంటే పక్క రాష్ట్రాలలో 60 రూపాయలు ఉంటే ఇక్కడ 250 రూపాయలు ఉంది అంటున్నారు. అన్ని ఖర్చులు పెరిగిపోయాయి. బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం అంటున్నారే, బటన్ నొక్కి మీరు ఇచ్చేది 100 రూపాయలు అయితే తీసుకుంటున్నది 1000 రూపాయలు. వాస్తవం అవునో కాదో ఒకసారి ఆలోచన చేయండి. అందుకే కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ప్రతి పేద కుటుంబం ఇల్లు గడుపుకోవడానికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు, ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మీరు ఆశీర్వదించండి. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఆశీర్వదించండి. పెన్షన్ 4,000 రూపాయలు అవుతుంది, వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే. మీరు ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు 40 లక్షల ఇందిరమ్మ ఇల్లులు కట్టాడో 5 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేస్తుంది, ప్రతి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి 5 లక్షలతో ఒక పక్కా ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ సాధ్యం. ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ బాగుపడ్డం సాధ్యం. 10 సంవత్సరాలు చూసాం. 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. ఒక్క అడుగైనా ముందుకు వేసామా? ఒక్క పరిశ్రమ అయినా వచ్చిందా? కనీసం రాజధాని ఉందా? ఇవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి విజేష్ రాజ్, మీ బిడ్డ, మీ బిడ్డ మీకు సేవ చేయాలని ఆశపడుతున్నాడు. మీ బిడ్డ ఆశీర్వదించండి. ఉత్సాహవంతుడు, మీకు సేవ చేస్తాడు, మీకు అందుబాటులో ఉంటాడు, మీకు వచ్చిన ప్రతి కష్టంలో పాలు పంచుకుంటాడు. ఆశీర్వదించి గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జేడి శీలమన్న గారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది. ఎంపీలు గెలవడం చాలా ముఖ్యం కాంగ్రెస్ పార్టీకి. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్న గుర్తు ముఖ్యం. హస్తం గుర్తు, అభయ హస్తం, చేయి గుర్తన్నా, చేయి లేకపోతే ఏమీ లేదు. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. చేయి గుర్తన్నా, ఆశీర్వదించండి.